హలో అందరికీ good morning, welcome back to my channel. పొద్దు పొద్దున్నే ఎండకొచ్చి కూర్చున్నాను. సో మా ఇంటి ముందు డైరెక్ట్గా ఎండ పడుతుందండి. సో కొంతమందికి అయితే ఆ ఛాన్స్ ఉండదు, బట్ మాకు మంచిగా వస్తుంది ఎండ. ఇంకా ఈ వింటర్ టైంలో ఎండ కూర్చుంటే ఆ కిక్కే వేరుంటుంది అసలు. నాకైతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, టైమే తెలియట్లేదు అసలు ఎండలో కూర్చుంటే. మంచిగా ఎండలో అట్లా కూర్చుని వచ్చేసాను లోపలికి. ఇంకా నేను ఈ రెసిపీ ఒకటి ట్రై చేద్దాం అనేసి అనిపించింది. క్యాబేజ్ తినాలనిపించదు ఎందుకు కర్రీ అయినా, అంటే పచ్చడి బాగుంటుంది కానీ ఎప్పుడైనా ఊగా పచ్చడి చేసుకోలేము కదా, అందుకనేసి పెసరపప్పు క్యాబేజ్ చేద్దాం అనేసి అనుకున్నాను. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పెసరపప్పు ముందే నానబెట్టేసింది మా అమ్మ. సో నానబెట్ట చెప్పాను నేనే. సో అందుకనేసి పప్పు నానబెట్టింది, డైరెక్ట్గా వేసినా పర్లేదన్నమాట. ఇప్పుడు నేను పెసరపప్పు కొంచెం ఎక్కువనే అయిందనమాట. పెసరపప్పు అండ్ క్యాబేజీ, సో మిర్చీస్ వేసుకోవాలి. మీకు తెలిసిందే కదండి మేము ఎక్కువ స్పైస్ తింటామనేసి. సో మిర్చీస్ ఎక్కువ వేసాను అండ్ కారం కూడా వేసాను అనమాట. అప్పటికి కూడా కారం సరిపోనట్టే అనిపించింది మాకు. సో టమాటోస్ 2 తీసుకున్నాను. వేసుకుంటే చింతపండు కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్, బట్ మేము వేసుకోలేదు. సో ఇందులోకి ఉప్పు అండ్ జీలకర్ర, వాటర్ ఇవి వేసేసుకొని మంచిగా ఒక 3 విజిల్స్ అయితే పెట్టేశాను. 3 విజిల్స్ అనుకున్నాను కానీ అనుకోకుండా 4 విజిల్స్ వచ్చాయన్నమాట. బట్ టేస్ట్ మాత్రం నిజంగా చెప్తున్నాను బాగుందండి. మనం అంటే క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇట్లా చేస్తే తింటారనమాట. ఎక్కువ ఫ్లేవర్ తెలియదు, క్యాబేజ్ ఫ్లేవరు. సో ఇక్కడైతే మంచిగా అది చూసారా, ఆ పప్పు అనేది బాగా మెత్తగా అయిపోయింది. ఇది ఎట్లా ఉండాలంటే కొంచెం పప్పు పప్పు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే అది నానబెట్టడం ప్లస్ ఒక విజిల్ ఎక్కువ రావడం అనేది ఇక్కడ ప్రాబ్లం అయిందనమాట. సో గుజ్జు గుజ్జుగా ముద్దపప్పు ఎట్లా ఉంటుందండి అట్లా వచ్చింది. సో టేస్ట్ మాత్రం బాగుండింది. సో ఇందులోకి నేను కొంచెం కారం కూడా యాడ్ చేశాను. సో అప్పుడైతేనే బాగుంటుంది నాకు, లేకపోతే మాకు అంత చప్ప చప్పగా తినాలనిపించదు కర్రీ. ఇంకా క్యాబేజీ నచ్చిన వాళ్ళు ఇట్లా ట్రై చేయండి, నిజంగా చెప్తున్నాను మీరు ఖచ్చితంగా ఇష్టపడి తింటారు. ఫ్లేవర్ అసలు తెలియనే తెలియదు అనమాట. మా అమ్మకు కూడా చాలా నచ్చేసింది. సో దీనికైతే పోపు పెట్టేసుకోవాలి. కొంచెం ఎక్కువనే పప్పు కాబట్టి ఆయిల్ వేసేసి దాంట్లోకి ఆవాలు, పప్పులోకి ఆవాలు జీలకర్ర మంచిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అండ్ అవి మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే సౌండ్ చిటపట్లు ఆడుతూ ఉన్నప్పుడే మనం అన్నీ వేసేయద్దు, చిటపట్లు ఆడు సౌండ్ తగ్గిపోతుంది చూడండి, అప్పుడు ఇంకా మిగతావి ఎండుమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు. ఈ మధ్యలో అసలు కరివేపాకు దొరకడం లేదు, అందుకనేసి స్కిప్ చేస్తున్నాము, ఇక వెయ్యట్లేదు అనమాట. లేనప్పుడు ఏం చేస్తాం, ఏం చేయలేము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా పసుపు యాడ్ చేసుకోవాలి, లేకపోతే అది నల్లగా అయిపోతుంది కలరు. ఇంకా ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే.
మంచిగా పప్పులోకి వేసేసుకొని ఇంకా తినేసేయడమే. చాలా బాగుండింది టేస్ట్. బట్ మా డాడీకి ఏంటంటే ఇట్లా ముద్దగా ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో ఉన్న నచ్చదనమాట. మేము కొంచెం కర్రీ తీసేసుకొని ఇంకా మా డాడీకి అయితే వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ పెడతాము. అదొకటి ఇంకా ఉన్నది మా ఇంట్లో. ఇంకా మాకేమో ఇట్లా తింటే ఇష్టం, బట్ బాగా కుదిరిందండి. సో నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కేక్ తింటున్నాను అనమాట. డాడీ తీసుకొచ్చాడు, బాగుండింది, మంచిగా తినేస్తున్నాను. సో ఎండకు కూర్చొని వచ్చి ఆ ఫీల్ ఇంట్లోకి వచ్చేసరికి మొత్తం పోతుంది. ఎందుకో చలి చలి, అసలు ఇంట్లో ఉన్నాక కూడా ఇంత చలి ఏంటండి అసలు, కాలు చేతులు మొత్తం చల్లబడిపోతున్నాయి అనమాట. సో ఇది చాక్లెట్ కేక్ అనమాట. అంటే ఇట్లా స్పాంజ్ ఉంటేనే ఇష్టం నాకు, క్రీమ్ నచ్చదనమాట. ఇంక ఇక్కడ నేను రెడీ అయిపోయాను. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురిది first birthday. So అందుకనేసే నేను ఫస్ట్ డ్రెస్ వేసుకుందాం అనేసి అనుకున్నాను. బట్ టైం చూస్తూ చూస్తూ గడిచిపోతుంది. అప్పటికే 2, 2:30, 3 ఆ టైం అయిపోతుంది. ఇంకా మనము ఈ రెడీ అయ్యే మీద కాన్సన్ట్రేషన్ కాదు, మనం <laughs> సేఫ్గా ఉండాలి కదా. అట్లా అనేసి స్వెట్ షర్ట్ వేసుకొని జీన్స్ వేసేసుకున్నాను. మంచి కంఫర్టబుల్గా అనిపించింది నాకు. సో ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. ఇంకా ఫోను మా ఫ్రెండ్కి అయితే చేస్తున్నాను అనమాట. సో అది అక్కడ నుంచి బయలుదేరితే నేను ఇక్కడ నుంచి బయలుదేరడం అట్లా. సో ఇక్కడ మంచిగా ఒక పిక్ అయితే తీసుకున్నాను. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇది ఈవినింగ్ టైం వెళ్తున్నామండి మేము. ఈ బర్త్డేస్ అంటే ఈవినింగే అట్లా ఉంటాయి కదా. సో వెళ్ళేటప్పుడే మాకు చుక్కలు కనిపించాయి, ఇంకా వచ్చేటప్పుడు ఇంకెట్లా కనిపించాలి, అట్లున్నది మా పరిస్థితి. చాలా చల్లగా ఉండింది వెదర్ అయితే. 5 o'clock అయ్యేసరికి మొత్తం చీకటి పడిపోతుంది. ఇంకా వచ్చేసాము. ఇంకా డెకరేషన్ లైట్స్ అంటే అంతా ఫంక్షన్ అయిపోయాక మేము వెళ్ళామండి. చుట్టాలు కూడా ఎవ్వరు లేరు, మేము కొంచెం లేట్ అయిపోయాము. మాకు ఇంకా టైం ఇంకా కుదరలేదనమాట. మేము వెళ్ళేసరికి అందరు చుట్టాలు వెళ్ళిపోయారు, ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉన్నారనమాట. సో ఇక్కడ కొంచెం ఫొటోస్ తీసుకుంటున్నాం. రాగానే మేము రావడమే లేట్, ఇంకా ఏం ముచ్చట్లు ఉంటాయి ఏముంటాయి, ఇంకా ఫోటోగ్రాఫర్స్ కూడా వెళ్ళిపోతా అంటే ఇంకా అక్కడ చిన్నగా ఒక క్లిప్ అయితే తీసుకున్నాను, ఫోటో అయితే తీసుకున్నాను అనమాట. సో అందుకే లైట్ సెట్టింగ్ అవన్నీ లేవు. ఇది మా గ్యాంగ్ అండి.
ఇది మా గ్యాంగ్.
సో చిన్నప్పటి నుండి మేము ఫ్రెండ్స్, అన్నీ షేర్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇప్పుడే వాళ్ళకు పెళ్ళిళ్ళు, పిల్లలు, వాళ్ళ ఫస్ట్ బర్త్డేలు అసలు భలే అనిపిస్తుంది. ఆ మెమరీస్ ఇంకా రావు. చిన్నప్పుడు భలే ఆడుకునే వాళ్ళం, అవి ఇంకా రావన్నమాట. పెళ్ళిళ్ళు అయిపోయాక ఎవ్వరి లైఫ్ అయినా చేంజ్ అయిపోతూనే ఉంటుంది కదా. సో ఇంకా ఏం చేస్తాం, మనకు కూడా పెళ్ళి అవుతుంది కదా, అవే ఇంకా అంతే ఉంటుంది ఇంకా లైఫ్ అంటే. సో ఇక్కడైతే ఫొటోస్ ఇంకా తింటున్నాం అనమాట, chicken curry and sambar.
ఇంకా రాగానే
So ఏముంటుంది ఇంకా లేట్గా రావడం వల్ల అసలు ఏం మాట్లాడుకోలేకపోయామన్నమాట. ఇంకా తినేటప్పుడే ఆ టైం అంతా స్పెండ్ చేస్తున్నాం. ఇక్కడ ఏదేదో గోల గోలగా అల్లరి అల్లరిగా ఏదో మాట్లాడుకుంటున్నాం. సో ఫంక్షన్స్ అంటే వెనకాల సాంగ్స్ అవి వస్తూ ఉంటాయి కదా, సాంగ్స్ వస్తున్నాయి అన్నమాట. అందుకనేసి నేను ఒరిజినల్ వీడియో తీసేసాను అనమాట. సో ఇక్కడైతే మా లిన్సీ పాప చూస్తున్నారా, మేము ఎట్లా కూర్చొని తింటున్నామో లిన్సీ కూడా అట్లానే కూర్చొని తింటుంది. తన ఏజ్ వచ్చేసి 2 years అండి, కానీ చేతులు అయితే అట్లా ఉన్నాయి అనమాట. మనకంటే పెద్ద మనిషి.
ఇక్కడైతే మా
Friend ఆ బొక్కలేంది అట్లా పడేసావు, అవి కూడా తింటే ఏమవుతుంది అని అంటుంది. దానికి బొక్కలు అంటే ఇష్టం, అవి మొత్తం పీల్చి పిప్పి చేస్తుంది అనమాట. సో అవంతా వేస్ట్ చేసినావు ఏంటి అంటే అక్కడ ఏదో కామెడీగా మాట్లాడుకుంటున్నాం. చూస్తున్నారా ఎలా తింటుందో మా లిన్సీ పాప. మంచిగా అంటే నీట్గా తింటుంది అనమాట మంచిగా. తనకు కూడా బొక్కలంటేనే ఇష్టం లిన్సీకి కూడా. సో ఇక్కడైతే ఇంకా థమ్స్అప్ తాగుతున్నాం. ఇంత చలికాలం అయినా థమ్స్అప్ అంటే అసలు బాగుంటుంది కదా. అలాంటిది అంటే ఇట్లా బగారా రైస్ చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా థమ్స్అప్ ఉండాల్సిందే. కానీ చల్లగా అట్లా అనిపించలేదండి అసలు, తాగాలి తాగాలన్న ఫీల్ వచ్చిందనమాట థమ్స్అప్ అయితే. ఇంక ఇక్కడైతే వీళ్ళ ఇల్లు అయితే చూసారా, అన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట. మనకు సంబంధించిన దేవుళ్ళు అండ్ అల్లా ఇట్లా ఉన్నాయన్నమాట. నాకు భలే అనిపించింది అన్నీ ఒకే దగ్గర చూసేసరికి ఇట్లా షూట్ చేశాను. సో ఏమో దేవుళ్ళు చాలానే దేవుళ్ళు, అసలు నాకు తెలియని పేర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా డ్యాన్సులు స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. సో మేము ఎక్కడికి పోయినా ఈ డ్యాన్సులు అయితే తప్పవు, ఖచ్చితంగా డ్యాన్సులు చేసుకుంటూనే ఉంటాము. ఆ ఎంజాయ్మెంట్ వైబ్ అనేది ఇట్లా మనం డ్యాన్సులు చేసినప్పుడే ఆ ఫీల్ ఉంటుంది. సో ఎప్పటికో రేర్గా ఫంక్షన్లు ఉంటాయండి, అప్పుడే మనం ఎంజాయ్ చేయగలుగుతాం కదా. సో మంచిగా చేస్తున్నాం. ఇప్పుడు ఏం పాట చేస్తున్నారో గెస్ట్ చేయండి. సో ఒకటి స్టెప్ వస్తుంది అనమాట, ఇప్పుడు తెలిసిపోతుంది ఈజీగా ఏం సాంగ్. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే అని చెప్పాను కదా, సో రెడ్ కలర్ శారీయే. ఇద్దరు పాపలు, దానికి ఇద్దరివి ఒకటేసారి చేస్తుంది బర్త్డేస్. సో చూసారా, స్టెప్ అర్థమైపోయి ఉంటుంది అందరికీ. సో ఆ సాంగ్ మీద చేస్తున్నారనమాట. అప్పటికే టైం వచ్చేసి 7:30 అట్లా అవుతుంది. ఇంకా మేము వెళ్ళిపోవాలనే థాట్లో ఉన్నాము, కొంచెం లేట్ అయిపోతుంది అనేసి మంచిగా టైం అయితే స్పెండ్ చేశాను.
నేను కూడా అలా అలా
బట్ వీడియో తీసుకోలేదనమాట. మేము 4 మెంబర్స్ మాత్రం చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అనమాట, ఇంకా బెస్టీస్ అన్నట్టే. సో అట్లా ఒక ఫొటోస్ తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇవైతే నాకు చిరాగ్గా అనిపిస్తుంది, అంటే ఐలైనర్స్ ఇవి నేను పెట్టుకుంది మాయిశ్చరైజర్ మీద పౌడర్ రాసుకున్నానండి, అదేదో మేకప్ లెక్క కనిపిస్తుంది, మేకప్ అయితే వేసుకోలేదన్నమాట. సో అండ్ లిప్స్టిక్ నాకు రాగానే ఐలైనరు ఏమో అంత ఓకే, కానీ ఇంక రాగానే లిప్స్టిక్ అయితే తీసేయాలి, లేకపోతే నాకు మనసున పట్టదనమాట. సో చాయ్ తాగుతున్నాను. ఈ చలికి చాయ్ తాగకపోతే ఇంక అంతే పరిస్థితి, కొంచెమన్నా బాడీ వేడైపోతుంది, లేకపోతే ఇంక అంతే. సో మంచిగా తాగేస్తున్నాను. ఇంకా లిప్స్టిక్ అయితే తీసేసాను అనమాట. నాకు లిప్స్టిక్ ఉంటే చిరాకు, అస్సలు ఉంచుకోబుద్ది కాదు. ఇంటికి వచ్చేసిన తర్వాత వచ్చేటప్పుడు అయితే చలి విపరీతంగా పెట్టిందండి. నేనైతే అసలు ఇంకా ఆ గడ్డ కట్టకపోతానో ఏమో అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా నేను జుట్టు పోనీటైల్ వేసుకున్నాను, చాలా గట్టిగా అంటే టైట్గా వేసుకున్నాను అనమాట. అందుకే అది జుట్టు చూసారా భలే బౌన్సింగ్గా అనిపించింది, అది ఇంకా తీసుకుంటున్నాను అనమాట. సో ఇట్లా జరిగిందండి ఈ డే వచ్చేసి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే మీరు చేయాల్సిందేంటి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.